పులిజాడ కోసం ఫారెస్ట్ అధికారులు మరియు వారి సిబ్బంది నిన్నటి నుండి అడవిని జల్లెడ పడుతున్నారు. రాత్రంతా అడవిలో జాగారం చేసి గాలింపు చేసి తిరిగి ఉదయాన్నే మరోసారి అటవీ ప్రాంతాన్ని పులిజాడ కోసం అధికారులు, సిబ్బంది అడవిలో సంచరిస్తున్నారు. కాలిబాటన పరిశీలన చేస్తూ డ్రోన్ కెమెరాను కూడా పులిజాడ గాలింపుకు ఉపయోగించారు. ఇదే విషయాన్ని ఫారెస్ట్ రేంజర్ మాట్లాడుతూ కారుపై పులి దాడి చేసిన ఘటనపై డ్రైవర్ను, స్థానికులను విచారించి పులి కోసం అడవిలో గాలిస్తున్నామని, సమీప గ్రామస్తులు కూడా అప్రమత్తంగా ఉండాలని వారు తెలిపారు.
అట్లా పైకి ఇట్లా అటు దూరంగా టార్చ్ చేసి ఒక నిలబడినట్టు, ఆ లోపల చెట్లలో పోయినట్టు నిలబడు.
వీడు పోతాడు, పెద్ద పులికి బలైపోతున్నాడు.
ఓకే, ఇంకా అట్లా తిప్పేసి చెట్లు.